అతని గుండె గుబేలుమంది. కొంపదీసి ఆ కానిస్టేబుల్ పేపర్లోని ప్రకటన చూడలేదు కదా? చూసి తన అడ్రస్ పట్టుకుని అతన్ని తీసుకెళ్ళిపోతే? ఇలాంటి అనుమానాలు బోల్డొచ్చాయి. చికాగ్గా ఉంది. దానికి కారణం ప్రకటన ఉన్న పేపర్ మిస్ అవ్వడం. తనకు అడ్రస్ గుర్తు రాలేదు. ఇప్పుడెలా? అటు ఇటు విసుగ్గా పచార్లు చేస్తుంటే గుర్తొచ్చింది సడన్గా 2 రోజుల క్రితం తను బ్యాంకులో నుంచి పేపర్ తీసుకొచ్చిన విషయం. చెప్పులు తెగిపోతే అటెండర్ని అడిగి పేపర్ తీసుకొచ్చాడు. వెంటనే హాల్లో ఓ మూల ఉన్న చెప్పుల స్టాండ్ దగ్గరకు వెళ్ళాడు. చెప్పుల స్టాండ్ పక్కనే 2 రోజుల క్రితం నాటి పేపర్ ఓ మూలకు పడి ఉంది. ఆ పేపర్ చేతిలోకి తీసుకుని కంగారుగా మొత్తం తిరిగేశాడు. అందులో అతని ఫోటోతో తప్పిపోయిన ప్రకటన ఉంది. ఇంటి నెంబర్ 16, మిథిలా నగర్. గబగబా పూర్తి అడ్రస్ తన జేబులో ఉన్న అడ్రస్ల బుక్లో రాసుకున్నాడు. ఒకసారి అతని వైపు చూసి తన గదిలోకి వెళ్ళి పడుకున్నాడు. అర్ధరాత్రి 2 గంటలు అవుతుండగా.